రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! కాంగ్రెస్ నేస్తం! కాంగ్రెస్ నేస్తం! కాంగ్రెస్ నేస్తం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
నాయకత్వం! నాయకత్వం! నాయకత్వం!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ప్రభుత్వం ప్రజాపాలన అందిస్తున్న తరుణంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అలాగే ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో ఏదైతే బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పడానికి నిదర్శనంగా గత ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా ఉండి రైతుల అభివృద్ధి కోసం, రైతుల సంక్షేమం కోసం పాటుపడిండో, అలాగే నేడు ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రైతుల పక్షపాతి అని చెప్పకనే చెబుతూ 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలను రైతు భరోసాగా విడుదల చేసి, అలాగే సుమారు 1,49,35,000 ఎకరాలకు ఈరోజు రైతు భరోసాను విడుదల చేయడం జరిగింది. అంటే ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ దేశంలో కావచ్చు, బడుగు బలహీన వర్గాలకు, రైతులకు, విద్యార్థులకు ప్రతి ఒక్కరికి అండగా ఉండేది కేవలం కాంగ్రెస్ పార్టీ అనేది దానికి ఈరోజు చేపట్టిన కార్యక్రమం ద్వారా నిరూపితమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. రైతులకు సన్నవడ్లకు 500 రూపాయలు బోనస్ ఇవ్వడమే కాకుండా రైతు పండించిన ప్రతి పంటను చివరి గింజ వరకు కూడా కొనుగోలు చేసి వారికి అండగా ఉండి వర్షాలు అనకుండా, గాలివాన అనకుండా ఎలా ఉంటే అలా ధాన్యాన్ని సేకరించిన ఘనత కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకే దక్కుతూ ఉంది. ఏదైతే ప్రతి ఒక్కరికి రైతు భరోసా ఇచ్చిన సందర్భంలో తంగళ్ళపల్లి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన అన్ని విభాగాల అధ్యక్షులు, కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు, అలాగే రైతుల పక్షాన తెలంగాణ ప్రభుత్వానికి, అలాగే కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ ఈరోజు పాలాభిషేకం నిర్వహించి వారందరికీ పేరు పేరున రైతు భరోసా విడుదల చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.